ఓం నమ శివాయ ఛానల్లోకి స్వాగతం. ఫిబ్రవరి పన్నెండవ తేదీన సాయంత్రం ఆరు గంటల లోపు మీకు కొంతమంది వ్యక్తుల గురించి తెలుస్తుంది. అలాగే ప్రేమ, ఉద్యోగం, ఆర్థికంగా ఎలా ఉంటుంది, ప్రేమలో ఉన్నవారు ఈ విధంగా ఉన్నట్లయితే మీకు అదృష్టం అనేది వస్తుంది. అలాగే మీ పార్ట్నర్ మీకు ఎలా ఉండాలి, ఏ విధంగా ఉండాలో పూర్తి అంశాలు తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వారు ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ క్లిక్ చేయండి, లైక్ చేయండి, జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మీ వ్యక్తిగత విషయాలను ఎవరితో ఎలా పంచుకోవాలి, ఎవరిని నమ్మాలో పూర్తిగా ఈ గోచార ఫలితాలలో మీకు అర్థమవుతుంది. అలాగే ఎక్కడ స్కిప్ చేయకుండా ఈ వీడియో విన్నట్లయితే ప్రేమలో ఉన్న వారికి ఈ విధంగా జరగబోతుంది. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలము జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు. వీరి యొక్క cell number double nine zero eight nine double three seven six zero. Number one స్త్రీ పురుష వశీకరణ స్పెషలిస్ట్. భార్యాభర్తల వద్ద కలహాలు రావడం, ప్రేమించుకున్న వారు దూరం అవ్వడం, మనశ్శాంతి లేకపోవడం, శత్రుపీడ, నరఘోష, నాగదోషం, శత్రు ప్రయోగాలు, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, మానసిక సమస్యలు మరియు ఎటువంటి సమస్యలకైనా శాశ్వతమైన పరిష్కారం చూపబడును. స్త్రీ మరియు పురుష వశీకరణ చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కార మార్గం చూపబడును. గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు ఫోన్లో చెప్పబడును. నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి, మీకు పరిష్కారం అనేది వెంటనే దొరుకుతుంది. ఎలాంటి సమస్యకైనా పరిష్కారం ఈ గురూజీ చెప్పగలుగుతారు. ప్రేమలో దూరమైన వారు ఈ గురూజీ గారిని కాంటాక్ట్ చేయండి, ఖచ్చితంగా మీకు పరిష్కారం దొరుకుతుంది. సింహరాశి వారి స్వభావం చూసినట్లయితే వీరికి చాలా ఆత్మవిశ్వాసం అనేది కలిగి ఉంటారు. అలాగే ఈ రాశివారు జీవితంలో భవిష్యత్తులో ఎంత సక్సెస్ అయినా లేదా పూర్తిగా కోల్పోయినా కూడా ఒకేలా ఉంటారు. ఎందుకంటే వీరిలో ఆత్మవిశ్వాసం అనేది తగ్గకుండా ఉంటుంది. భవిష్యత్తులో వీరు చాలా ఎదుగుతారు. అలాగే ఏదైనా నష్టం వచ్చినా కూడా వీరు తట్టుకునే శక్తి వీరికి ఉంటుంది. ఎందుకంటే వీరికి ఆత్మవిశ్వాసంతో పాటు ఒక బ్యాలెన్స్లా ఉంటారు. ఎంత ఖర్చు పెట్టాలో అంతవరకు మాత్రమే ఖర్చు పెడతారు. ప్రత్యేకత ఏమిటంటే ఇన్వాల్వ్మెంట్ అనేది ఎక్కువగా ఉంటుంది. క్రియేట్ వర్క్ మీద వీరికి నమ్మకం ఎక్కువగా ఉండడంతో వీరు ఒక బ్యాలెన్స్లా ఉంటారు. ఎప్పుడు ఎక్కడ తగ్గాలో, ఎప్పుడు ఎక్కడ ఏం చేయాలో అనేవి పూర్తిగా తెలుసుకొని ఈ సింహరాశి వ్యక్తులు నడుచుకుంటారు. సమాజంలో పేరు, హోదా కోసం చాలా ప్రయత్నిస్తారు. అలాగే వీరు అనుకున్న దానికన్నా ఎక్కువ విలువని తెచ్చుకుంటారు. సహాయం చేసే గుణం ఎక్కువగా ఉండడంలో పేరు, హోదా అనేది వీరికి వస్తుంది. వీరి ఇన్వాల్వ్మెంట్లో ఎక్కడ కూడా నాటకీయంగా ఉండదు. ఎందుకంటే వీరు నిజాయితీగా ఉంటారు, సహజంగా ఉంటారు. కాబట్టి నాటకం అనేవి వీరికి నటించడం అనేది తెలియదు. ఏ పనిలోనైనా చాలా క్లియర్గా ఉంటారు. ఏ పని చేసినా దానిలో నిజాయితీగా లీనమై ఉంటారు. కాబట్టి వీరు ఏ పని చేసినా పూర్తిగా ధైర్యంగా చేస్తారు. అలాగే ఎవరైనా ఏదైనా వర్క్ గురించి అడిగినట్లయితే వారు దానిలో లాభం వస్తుందా నష్టం వస్తుందా అనేది చూసి కనిపెడతారు. అలాంటి వ్యక్తిత్వం వీరికి ఉంటుంది. అలాంటి టాలెంట్ ఉండడం వలన వీరు జీవితంలో ఎలాంటి నష్టాలు అనేవి రాకుండా ఉంటాయి. ఏదైనా కోల్పోయినట్లయితే మళ్ళీ తిరిగి తెచ్చుకునే శక్తి ఈ సింహరాశి వారికి ఉంటుంది. ఒక లయన్లా ఫీల్ అవుతారు కాబట్టి వీరు ఎక్కడైనా గంభీరంగా ఉంటారు, నిజాయితీగా ఉంటారు. ముందడుగు వేశారంటే వెనకడుగు అస్సలు వేయరు. సింహరాశి వారి ప్రేమ విషయానికి వచ్చినట్లయితే ఈ రాశి వారి పార్ట్నర్లో నిబద్ధత, నిజాయితీ, ఒక రొమాంటిక్ అనేవి ఈ మూడు లక్షణాలు కలిగి ఉండాలని ఆలోచిస్తారు. అలాంటి లక్షణాలు ఉన్నవారినే ఇష్టపడతారు. మూడు లక్షణాలు ఉన్న వ్యక్తిని లైఫ్ టైంలో ఎప్పటికీ మర్చిపోరు. అలాంటి వ్యక్తిత్వాన్ని వీరు కోరుకుంటారు. అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఈ మూడు లక్షణాలు ఉన్న వ్యక్తినే చాలా ఇష్టపడతారు. వీరికి జీవితంలో సర్ప్రైజ్లు, ఆనందం, ప్రేమ అనేవి చాలా ఉండాలి. వీరు చాలా సంతోషంగా ఉంటారు. ఇక సింహరాశి వ్యక్తులలో పురుషుల గురించి మాట్లాడుకున్నట్లయితే ఒక అమ్మాయిని చూడగానే వారు లుక్స్తోనే వీరు ఎలాంటి వారు, ఎలాంటి వ్యక్తిత్వం కలిగి ఉంటుంది అనేవి కనిపెడతారు. అమ్మాయిపై దృష్టి మొత్తం ముఖంపైనే ఈ రాశి వారికి పడుతుంది. కాబట్టి వారు ఎలాంటి వారు, వారి ఆకర్షణ ఎలా ఉంటుంది, ప్రేమ ఎలా ఉంటుంది, వీరు నిజాయితీ పరులా కాదా అని వెంటనే తెలుసుకుంటారు. అలాంటి మనస్తత్వం ఈ సింహరాశి వారికి ఉంటుంది. ముఖం చూసి వారు ఎలాంటి వారో అని చెప్పగలుగుతారు. రొమాంటిక్ స్మైల్, జెంటిల్ స్మైల్ సింహరాశి వ్యక్తులలో ఉంటుంది. కాబట్టి వారు చాలా అదృష్టవంతులు. ఇకపోతే ఆర్థికంగా చూసినట్లయితే వీరికి ఎలాంటి ఇబ్బందులు అనేవి ఇప్పుడు ఉండవు. గతంలో చాలా నష్టపోయారు. అందరినీ పూర్తిగా నమ్మి ఈ రాశి వారు ఆర్థికంగా నష్టాలు చూశారు. కానీ ఎప్పుడూ వెనక్కి అడుగు వేయకుండా ముందడుగు వేస్తూనే వచ్చారు. ఎలాంటి నిరాశ పడకుండా మంచి శక్తితో ముందుకు వెళ్ళారు. కాబట్టి ఎలాంటి ఆర్థిక నష్టాలు ఉన్నా వీరి వెనక్కి తగ్గకుండా ఎలాంటి పని అయినా పూర్తిగా చేస్తారు. సకాలంలో పూర్తి చేయడం వలన వీరికి అధిక లాభం అనేది వెంటనే వస్తుంది. ఈ రోజు నుండి మీకు ఆర్థిక అవకాశం అనేది అందుకుంటారు. ఆ అవకాశం మీ జీవితాన్నే మార్చేస్తుంది. అవకాశాన్ని నిలబెట్టుకోవాలంటే పూర్తిగా మీ చేతుల్లోనే ఉంటుంది. సింహరాశి వారికి డబ్బు ఎప్పుడూ స్థిరంగా ఉండదు. ఎత్తుకు పై ఎత్తులు వేసి నష్టాలు, బాధలు, కన్నీళ్లు, అలాగే లాభాలు కూడా చూస్తారు. ఈ విషయం ఏమిటంటే వీరు ఎంత పతనం అయినా కూడా మళ్ళీ పైకి లేచి లాభాలు పొందే మంచి ఆలోచనలు, శక్తి మరియు ధైర్యం అనేవి ఈ సింహరాశి వారికి ఉంటుంది. కాబట్టి ఎలాంటి నష్టాలు వచ్చినా కూడా మళ్ళీ ముందడుగు వేసి వీరు సంపాదించడం మొదలు పెడతారు. కాబట్టి వీరు ఎల్లప్పుడూ కృంగిపోకుండా సింహంలా ముందడుగు వేస్తారు. సాధారణమైన శక్తి కాకుండా అసాధారణమైన శక్తి కలిగి ఉంటారు. కాబట్టి ఒక్కసారి ఎవరి గురించేనైనా తెలిసినట్లయితే మళ్ళీ వారి జోలికి వెళ్లకుండా, వారిని చూడకుండా ఉంటారు. సింహరాశి వారు చిన్నప్పటి నుండి ఎన్నో కష్టాల నుండి బయటపడ్డారు. ఒక మధ్యస్థానంలోకి వచ్చాక సింహంలా గర్జిస్తూ, అడవికి సింహం ఎలా ఉంటుందో వీరు కూడా సమాజంలో ఒక రాజులా బ్రతకాలని ఆలోచిస్తారు, అలాగే చేస్తారు. ఎవరికైనా అవసరం ఉందంటే ఎంతైనా ఖర్చు చేస్తారు. వెనక్కి చూడకుండా ఖర్చు అనేది ఎక్కువగా చేస్తారు. మీ జీవితంలో కొన్ని మార్పులు వచ్చాయి. మీరు ఎవరు, ఎలాంటి వారు అని తెలుసుకున్నారు. కాబట్టి మీ జీవితంలో ఆర్థిక లాభాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. మంచి అవకాశాలతో మీరు ముందుకు వెళ్తారు. చాలా కష్టపడి పని అనేది పూర్తి చేస్తారు. ఇతరుల జీవితానికి కూడా వెలుగుని ఇచ్చే ఒక స్థాయికి వెళ్తారు. కాబట్టి సింహరాశి వ్యక్తులు ఒక రాజులా ఉంటారు. ఇక నుండి ముఖ్యంగా ఫిబ్రవరి పన్నెండవ తేదీ సాయంత్రం ఆరు గంటలలోపు మీకు ఏదైనా ఒక విషయం తెలుస్తుంది. ఆ విషయంలో మీకు ఆర్థికంగా కానీ లేదా ప్రేమ విషయంలో లాభాలు మాత్రమే వస్తాయి. ప్రేమలో ఉన్న వారికి ప్రేమ గురించి పూర్తిగా అర్థమవుతుంది. ఎవరు ఎలాంటి వారు, ఎవరు మిమ్మల్ని ఎంతో ఇష్టపడుతున్నారు అనేవి కూడా పూర్తిగా తెలుస్తాయి. ఈ రాశి వారికి అదృష్టం అనేది ఎందుకు కలిసి వచ్చిందంటే వీరి జన్మ ప్రభావం. సూర్యుడు అధిపతి కాబట్టి వీరికి జీవితమే వెలుగు అనేది వస్తుంది. వీరి జీవితంలో ఎంతో వెలుగు రావడంతో ఇతరులకు కూడా ఈ సింహరాశి వ్యక్తులు ప్రేమ, వెలుగు అనేది ఇస్తారు. ఆత్మగౌరవం ఎక్కువగా ఉండడంతో గ్రహాల కదలికల్ని బట్టి కూడా ఈ రాశి వారికి ఏది జరిగినా వీరు సంతోషంగా భరిస్తారు. అలాగే ఏ కష్టం వచ్చినా కూడా ముందడుగు వేస్తూనే వెళ్తారు. కాబట్టి ఈ రాశి వారికి చాలా అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఈ రాశి వారికి ఎంత కష్టం వచ్చినా కూడా చివరికి ఒక దారి మాత్రం కనిపిస్తుంది. ఆ మార్గం వలన మీరు వెళ్ళడం వలన వీరికి అదృష్టం అనేది వస్తుంది. ఎవరికి ధైర్యం, విశ్వాసం అని కలిగి ఉంటారో ఆ వ్యక్తులకు ఎప్పుడూ అదృష్టం అనేది తోడుంటుంది. అలాగే సింహరాశి వ్యక్తులకు ఒక స్త్రీ వీరి జీవితాన్ని నిలబెట్టడానికి వస్తారు. అంటే వీరికి ధైర్యంతో పాటు ఆ స్త్రీ కూడా తోడుంటుంది. దానితో పాటు భవిష్యత్తులో జీవితంలో అదృష్టం అనేది వీ వీరితోనే ఉంటుంది.